అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. அன்று இவ்வுலகமளந்தாய் அடிப்போத்தி, சென்றெங்கு தென்றிலங்கை செத்தாய் திரள் போத்தி, போன்றச்சகடமு தெத்தாய் புகழ் போத்தி, கன்று குளிலாய் விரிந்தாய் கழல் போத்தி, குன்று குடியாய் விடுத்தாய் குணம் போத்தி, வென்று பகை கெடுக்கும் நின் கேள்வேல் போத்தி, என்றென்றும் சேவகமே ஏத்தி பறை கொள்வான் இன்று யாம் வந்தோ இரங்கேலோரெంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. శయనాగారమును వీడివచ్చి సింహాసనమును అధిరోహింపుము అని గోపికలు అనిన తోడనే ఆశ్రిత సులభుడగు శ్రీకృష్ణుడు వారి మాట మీరలేక తన మంచము దిగి దివ్యసింహాసనము వరకు నడిచివచ్చెను. నీళాదేవియు ద్వారభూమి వరకు మంగళాశాసనము చేయుచు అనుసరించినది. నడిచి వచ్చుచున్న స్వామిని గోపికలు చూచినారు. స్వామి నీళాదేవితో కూడా వచ్చి దివ్యసింహాసనమును అధిరోహించినాడు. ఒక పాదమును పాదపీఠముపై నుంచి రెండవ పాదమును తొడపై నిడుకొని కూర్చుండిన సన్నివేశమును చూడగానే శ్రీకృష్ణుని దివ్యపాదముల ఎర్రదనము గోపికల కంటబడినది. తాము కోరిన ప్రకారము నడుచుట చేతనే స్వామి పాదములు కందినవని కలత చెందినారు. మేము వచ్చిన కార్యము పరిశీలింపమని వేడిన గోపికలు పర అను వాద్యమును కోరుట మరచి మంగళము పాడుటకు ఉపక్రమించినారు. పరమాత్మ యొక్క దివ్యమంగళ విగ్రహమును దర్శించిన వీరికి ప్రధానముగా సుందరమగు రూపము కనపడును. ఇట్టి స్థితిలో ప్రేమ పారవస్యముచే పరమాత్మయే రక్షకుడు, తాము రక్ష్యులము అను విషయము మరచి పరమాత్మను తామే రక్షింపవలెనని పూనుకొని మంగళాశాసనములు చేయుదురు. ఇది ఏ ప్రేమదశ. ఇలా మంగళాశాసనములు చేయుటయే తమకు పరమ పురుషార్థమని గోపికలు తలచినారు. మంగళాశాసనము చేయుటయే భగవదారాధనకు ఫలము. రామావతారమున హనుమ, సుగ్రీవుడు, సీతాదేవి మొదలైన వారు మంగళాశాసనములు చేసినట్లే, కృష్ణావతారమున దేవకీ వసుదేవులు, నందయశోదలు మంగళాశాసనములు చేసినట్లే గోపికలు కూడా మంగళము పాడినారు. బలిచక్రవర్తి నుండి దానము తీసుకుని లోకమునంతను పాదములతో కొలిచిన మీ దివ్య పాదారవిందములకు మంగళము. రావణాది రాక్షసులను చెండాడిన మీ బాహుపరాక్రమములకు మంగళము. శకటాసురాది రాక్షసులను హతమార్చిన మీ దివ్య పాదములకు మంగళము. గోపాలురకు బాధ కలగకుండా గోవర్ధనమునెత్తిన మీ వాత్సల్యమునకు మంగళము. శత్రువులను సమూలముగా పెకలించి విజయమును చేకూర్చిన మీ హస్తమునందలి వేలాయుధమునకు మంగళము అని ఇట్లు స్వామి వీరచరిత్రలను కీర్తించి పర అను వ్రత సాధనమైన సాధనమును పొందుటకు వచ్చినారము అనినారు.
మొదట త్రివిక్రమ చరితము కీర్తింపబడినది. తిరుప్పావై 30 పాశురములలో 3, 17, 24 పాశురములలో 3 సార్లు త్రివిక్రమ చరితము కీర్తింపబడినది. శ్రీకృష్ణ వామన అవతారములకు ఎక్కువ సన్నిహితత్వము ఉండుట చేతనే ఇట్లు కీర్తింపబడినది. తమ బంధువులందరూ అడ్డగించినను అభిమానమును విడిచి సౌందర్యమునకు సౌశీల్యమునకు వసులై తన పాదములను ఆశ్రయించిన గోపికలను శ్రీకృష్ణుడు తన పాదము క్రింద నుండునట్లు చేసినాడు. ఈయన త్రివిక్రముని వంటి వాడే. వామనుని యుగములో త్రివిక్రముని శ్రీపాదములకు ఎవరునూ మంగళము పాడలేదు. నేడు మన గోపికలు పాడినారు. మంగళాశాసనము చేయుటలో పెరియాళ్వారు గొప్పవారు. ఆండాళ్ తల్లి వారి కుమార్తె కాబట్టి స్వామి సింహాసనమున కూర్చుండగానే పోత్తి పోత్తి అని మంగళము పాడుచున్నారు. రామావతారమున స్వామి పాదములు పడిన శ్రమ వలన వీరికి ఎక్కువ బాధ కలిగినది. త్రివిక్రముడు 3 అడుగులు మాత్రమే నడిచినాడు. రామచంద్ర ప్రభువు ఎంత దూరము నడిచినాడో లెక్కే లేదు. పాదములకు పావుకోళ్లు కూడా లేవు. అందుకే శ్రీరామావతారమునకు మంగళము పాడినారు. పెరుమాళ్ళు సాక్షాత్కరించినప్పుడు పెరియాళ్వారు పరమాత్మ భుజములకు ఏ కీడు కలుగునోయని మంగళము పాడినారు. భుజములందు శంఖచక్రములున్నను వాటికి ఏ దృష్టి తగులునోయని వానికే రక్ష పెట్టినారు. ఇట్లు వామన రామావతారములను కీర్తించగానే వారికి భయావహమైన కృష్ణావతారము స్ఫురణకు వచ్చినది. శకటాసుర భంజనము, వృత్రాసుర భంజనము, గోవర్ధనోద్ధరణము మొదలైన ఆశ్చర్యకర చేష్టలు స్ఫురణకు వచ్చి శ్రీకృష్ణ భగవానుని చిన్న పాదములకు, పెద్ద పాదములకు, హస్తములకు మంగళము పాడినారు. ఇంద్రుడు కర్తృత్వాభిమానము కలిగి అహంకరించి వర్షమును కురిపించినాడు. ఆయన అభిమానమును పోగొట్టుటకు గోవర్ధనమునెత్తినాడు శ్రీకృష్ణ భగవానుడు. ఇంద్రునకు యాగము చేయవలయునని గోపకులు తలచినారు. అది వలదని కృష్ణుడనినాడు. ఎవరు ఏ కోరిక కోరి ఏ దేవతను ఆరాధించినను వారు ఇచ్చడి ఫలములన్నీయు పరమాత్మయే ఇచ్చును. ఆయా దేవతలకు అంతర్యామి అయ్యుండి వారి చేత ఆయా ఫలములను ఇప్పించును. అందులకే గోవర్ధనమునెత్తి ఇంద్రుని అహంకారమును పోగొట్టి తన తత్వమును తెలిపినాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు వేలాయుధమును పట్టుకొనినాడు. శత్రువులను సంహరించుటకు ఆలమందులను కాపాడునప్పుడు కూడా శ్రీకృష్ణునకు వేలాయుధమే ఆయుధము. అందుచేత ఈ వేలాయుధమునకు మంగళము అనుచున్నారు. మా కోరిక తీరు వరకు మంగళము పాడి తరువాత మానుట కాదు. ఎల్లప్పుడూ నీ వీరచరితములను కీర్తించుచుండుటయే మాకు పొందవలసిన ఫలము అని తలచి పోత్తి పోత్తి అని చాలాసార్లు అనినారు. పోత్తి అనగా మంగళము. నీ అనుగ్రహమే నిన్ను పొందుటకు సాధనమని అనినారు గోపికలు. ఆండాళ్ తిరువళిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.